నిన్న రొంపుచెర్ల మండలం తురుమేళ్ల గ్రామానికి సంబంధించి గొల్లపూడి శ్రీనివాసరావు అండ్ రామారావు ఇద్దరి మధ్య ఇద్దరు రెండు కుటుంబాల మధ్య వివాదాన్ని మన తెలుగుదేశం పార్టీ ఇన్చి ఇన్ఛార్జి అరవింద్ బాబు గారు రెండు పార్టీలకి పులిమే కార్యక్రమం చేయటం అదేవిధంగా దీనికి బాధ్యత నన్ను అట్లానే ఎస్పీ గారిని బాధ్యతగా చేసి మాట్లాడటం చూసాం మనం ఒక్కసారి వాస్తవాల్లోకి వెళ్తే వీళ్ళిద్దరూ కూడా బాబాయ్ అబ్బాయి ఇద్దరు అంటే ఇద్దరు కూడా అన్నదమ్ములు సంబంధించి రెండు కుటుంబాల మధ్య అనేక వివాదాలు నడుస్తూ ఉన్నాయి ఆస్తి వివాదాలు కూడా నడుస్తున్నాయి వీళ్ళిద్దరి మధ్య ఈ రెండు కుటుంబాల మధ్య జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఈ యొక్క శ్రీనివాసరావు అనే కురవాణ్ణి రామారావు అనే వ్యక్తులు కొట్టడం జరిగింది ఒక ఫ్లెక్సీ వివాదంలో ఇద్దరు కూడా ఇక్కడి శ్రీనివాసరావు అనే వ్యక్తిని ఆ రోజు కొట్టడం జరిగింది దీని మీద రెండు వేల ఇరవై నాలుగులో గొంపుచెల్ల పోలీస్ స్టేషన్కి సంబంధించి మొట్టమొదటి ఎఫ్ఐఆర్ కూడా ఈ కేసే ఒకటి బై రెండు వేల ఇరవై నాలుగు ఆ తర్వాత చూడండి ఈ అరవింద్ బాబు ఏ విధంగా రెచ్చగొడుతున్నాడో గ్రామాలకు వెళ్ళి ఒక్కసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి వాళ్ళు ఈయన వారం వారం తురుమేళ్ళ గ్రామానికి వెళ్ళి ఈ ఎవరైతే కొట్టాడో రామారావు అనే వ్యక్తిని పలకరించి భుజం మీద చేయేసి అతని ఇంటికి వెళ్తాం వారం వారానికి ఒకసారి అతని ఇంటికి వెళతాం వెళ్ళి అతన్ని పిలిచి బయటికి పిలిచి భుజం మీద చేయేసి హీరో హీరోలాగా హీరోయిజం పెంచే కార్యక్రమం చేశారు ఈ యొక్క అరవింద్ బాబు ఇది తట్టుకోలేక ఓర్వలేక ఈ యొక్క శ్రీనివాసరావు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి నిన్న ఉదయం ఈ రామారావు అనే వ్యక్తి మీద దాడి చేయటం శ్రీనివాసరావు అనే వ్యక్తి మీద దాడి చేయడం జరిగింది ఆ శ్రీనివాసరావు అనే వ్యక్తి ఆయన ఫ్రాక్చర్ లేని నాలుగు చోట్ల ఇమీడియట్ గా దెబ్బలు తగిలిన వెంటనే నేను పోలీసు వారితో మాట్లాడి త్రీ నాట్ సెవెన్ కేసు ఫైల్ చేయడం జరిగింది త్రీ నాట్ సెవెన్ కేసు ఫైల్ చేయించాం ఈరోజు ఉదయాన్నే ఉదయాన్న ఇరవై నాలుగు గంటల లోపు పోలీసులు ఎవరైతే ఈ దాడి కారకులు ఉన్నారో వాళ్ళలో ముగ్గురిని అరెస్ట్ చేయటం కూడా జరిగింది ఇరవై నాలుగు గంటల లోపు అరెస్ట్ చేయడం జరిగింది కేసు కూడా త్రీ నాట్ సెవెన్ ఫైల్ చేయించడం జరిగింది ఏమిటి అరవింద్ బాబు ఏం మాట్లాడుతున్నారు అరవింద్ బాబు గారు ఇక ప్రతిదీ ఈ నియోజకవర్గంలో ఏది జరిగినా ఆయన గోపిరెడ్డి మీద నింద అయ్యటం ఆయన రాజకీయ పబ్బం గడుపుకోవటం అబద్ధాలు చెప్పడం రాజకీయ పబ్బం కడుక్కోవటం ఇది రెండు కుటుంబాల మధ్య జరిగిన వివాదాన్ని పార్టీలకు పులిని ఎమ్మెల్యేగా నాకు ఎస్పీ గారికి పులిన కార్యక్రమం చేయటం ఎంతవరకు ఇది సబబు నువ్వు చేసిన పనులు నీకు తెలియదు రాజకీయం నీకు తెలియదు నువ్వు అర్థం చేసుకోలేవు గ్రామాలకు వెళ్ళి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసి వాళ్ళు అనవసరంగా ఈరోజు దాడులకు పాల్పడే విధంగా ప్రేరేపించే కార్యక్రమం చేసిన వ్యక్తి అరవింద్ బాబు ఈ విధంగా చేసి మళ్ళీ మా మీద నింద వేసే కార్యక్రమం చేయడం ఈరోజు మేము వాస్తవం చెప్తా ఉన్నాం త్రీ నాట్ సెవెన్ కేసు ఫైల్ చేయించాం దోషులను ఇరవై నాలుగు గంటలలోపు అరెస్ట్ చేయించే కార్యక్రమం చేయించాం ఇంతకన్నా ఎవరు చేస్తారండి అధికారంలో ఉండి మేము ఈరోజు నిష్పక్షపాతంగా యాక్షన్ తీసుకోండి ఎవరు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించండి అని చెప్పి పోలీసు వారిని కోరి ఈరోజు నిన్న అసెంబ్లీ జరుగుతున్నా సరే నేను నిన్న సాయంత్రం నుంచి మాట్లాడి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి తగిన చర్యలు తీసుకోవాలని పోలీసు వారిని కోరి ఈరోజు అరెస్ట్ చేశాడు ఇక ఆయనే చెప్తాడు ఏది పడితే అది మాట్లాడతాడు ఇక మీడియాలో వాడు పీఏ వాడి వాడు ఏది ఇష్టం వచ్చినాడు అది రాస్తాడు ఈయన మాట్లాడిన దానికి వాడు మీడియాలో అతను పెట్టేదానికి సంబంధమే ఉండదు పొంతనే ఉండదు ఇప్పటికైనా అరవింద్ బాబు నేర్చుకోవాలి గ్రామాల్లో ఏం జరుగుతూ ఉంది ఏ విధంగా జరుగుతాయి ఈ యొక్క దాడికి కారకులు ఎవరైతే వాళ్ళని శిక్షించావా లేదా ఎటువంటి కేసులు పెట్టావా అర్థం చేసుకోవాలి అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కార్యక్రమం చేయటం ఇక మళ్ళీ రేపు ఉదయాన్నే ప్రెస్ మీట్ పెట్టి గుట్టకాలు మట్కాలు ఇసుకలు మద్యాలు ఇవన్నీ ఒక పాడిందే ఒక పాట పాడతాడు అని చెప్తా ఉన్నాడు అంటే ఇవాళ నేను ఒకటి అడుగుతాను ఇవాళ నేను దాడికి నేను ప్రేరేపించుంటే నువ్వు ఒకటో తారీఖున జరిగిన దాడికి నువ్వు బాధ్యవాలి ఏది జనవరి ఒకటో తారీఖున జరిగిన దాడికి నువ్వేమో ప్రేరేపించి కార్యక్రమం చేపించినట్టు చేస్తాడో దాన్ని ఏమైనా నివారించగలరా పోలీసులు ఏదో ముందే కసిగట్టి ఏమైనా ఆపగలరా పసిగట్టి ఏమైనా ఆపే కార్యక్రమం చేయగలరా కరెక్ట్ కాదు కదా ఈ రోజు ఒకటో తారీఖు చేసిన దాడికి నిజంగా నువ్వు బాధ్యుడు అయితే చెప్పండి మేము మాట్లాడతాం దాన్ని కూడా ఎఫ్ఐఆర్ లో మీ పేరు కూడా చేర్చే కార్యక్రమం చేస్తాం అలాంటి కార్యక్రమాలు లేవు కదా మీరు ఊరక రెచ్చగొట్టే కార్యక్రమం కోసం రాజకీయ లబ్ధి కోసం ఈరోజు ఈ విధంగా మాట్లాడటం కరెక్టేనా ఇద్దరు ఎస్సీ కుటుంబాలు వాళ్ళిద్దరి మధ్య వివాదాన్ని మనం కుటుంబాల మధ్య వివాదంలాగా చూడాలి ప్లస్ వాడు ఒకసారి వచ్చి దాడి చేశారు ఈ కుటుంబం దాడి చేసినందుకు ఇతను ఈరోజు మళ్ళీ ప్రతి దాడి చేశాడు దీన్ని ఈ కుటుంబాల మధ్య వివాదం లాగా చూడాలి కానీ దీన్ని పార్టీలకి పులివే కార్యక్రమం చేయడం సమంజసం కాదు పార్టీలు పులివే కార్యక్రమం అది ఒక ఎమ్మెల్యే గారికి ఎస్పీ గారికి పులిమే కార్యక్రమం చేయటం మరీ నీ యొక్క నీచ రాజకీయ సంస్కృతికి ఇది ఒక ప్రతీక కాబట్టి ఇలాంటి ఆరోపణలు చేసేటప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది చెప్పి తెలియజేస్తున్నాం అట్లానే గుట్కాలు మట్టాలు మనం చెప్తా ఉన్నాడు నలభై ఆరు ఎకరాలు నలభై ఆరు ఎకరాలకి నువ్వు ఏదో పుస్తకం చూపించావు వాస్తవం ఏదో చూపించువు అయ్యో మీకు మీ విలేకరులకు ఇచ్చారు కదా మీరు చూడండి ఒక్కసారి అట్లానే అది ఎవరు మా అనుచరుడు అందుకనే రెండు పాలంలో గుట్కాలు తెచ్చిన మేము తెచ్చామని చెప్తా ఉన్నాడు డ్రగ్స్ తెచ్చినోడు మా అనుచరులు అని చెప్తున్నాడు ఏం జాన్వి మీ అనుచరులు కాదా జాన్వి ఎవరండి జాన్వి కేసులు కూడా ఉన్నాయి కదా మరి డ్రగ్స్ కేసులో ఇవాళ ఉద్యోగాలు ఇప్పిస్తాను ఎంతమందిని మోసం చేసింది రోజుకి ఒకరు వస్తున్నారు మా ఆఫీస్కి ఇరవై నుంచి పాతిక మందికి ఉద్యోగాలు ఇప్పిస్తాను డబ్బులు తీసుకొని తిరుగుతాం ఆమె తెలుగుదేశం పార్టీ కండ వేసుకొని నీ పక్కనే ప్రతి కార్యక్రమంలో ఉంటుంది అంటే ఇవి అరవింద్ బాబు చేపించాడనే అర్థం అంటే మా అనుచరులు చేసినా ఇక మేము మేము చేసినట్టే కాబట్టి నువ్వు జాన్య చేసింది కూడా నువ్వే చేశా అని ఒప్పుకుంటే మేము కూడా ఒప్పుకుంటాం ఆమె చేసిన కార్యక్రమాలు ప్రతిదానికి అరవింద్ బాబు బాధ్యత తీసుకుంటే మేము కూడా మాట్లాడతాం మేము కూడా బాధ్యత తీసుకుంటాం అంతేగాని చిల్లర చిల్లర మాటలు చిల్లర చిల్లర వ్యవహారం చేసి ప్రజల్లో ఏదో విద్య ప్రజలను ఏదో తప్పుదోవ పట్టించి ఇవన్నీ అసత్యాలు పాలకాలని చూస్తాం కాబట్టి ఇవన్నీ మానుకొని ప్రజలు ఈరోజు అర్థం చేసుకుంటారు ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు నిన్న ఆ గ్రామంలో జరిగిన సంఘటనకి మాకు ఎటువంటి బాధ్యత లేదు ఎటువంటి సంబంధం లేదు మేము ఖచ్చితంగా దోషుల్ని అరెస్ట్ చేయించాం కేసు కూడా త్రీ నాట్ సెవెన్ పెట్టించి వాళ్ళిద్దరిని కూడా వాళ్ళ ముగ్గురిని కూడా లోపలికి పంపించే కార్యక్రమం